ఆనాడు నీరు చెట్టులో ఎన్ని అవకతవకలు జరిగాయో దాంట్లో భాగంగా నాకు తెలిసి చెప్తున్నాను, ఈ యొక్క తూము ఎక్కడైతే ఉందో ఇది చాలా లో ఏరియాలో ఉంది. ఇది ఎక్కడైతే తెగిందో అది లోయెస్ట్ పాయింట్ అని చెరువు మొత్తము కట్ట మనం చూసినప్పుడు ఇది లోయెస్ట్ పాయింట్. ఇక్కడ చాలా ప్రెషర్ ఉంటుంది, ఇక్కడ నీటి ప్రెషర్ ఏదైతే వర్షాలు వచ్చి ఇది ఫుల్ అయిందో ఈ pressure tons of tons of pressure అక్కడ బిల్డప్ అవుతుంది.
చేతి భుజంలో భుజంలో.
అక్కడ చాలా జాగ్రత్తగా నీరు చెట్టులో చేయాల్సింది వీళ్ళు ఏం చేశారంటే కకృతి పడి 2018లో ఆ తూముకు అటు ఇటు ఉన్నటువంటి మరి దానికి ఆ కట్టను తీసుకొని వచ్చి దీనికి జాయిన్ చేసే దగ్గర దానికి ఒక టెక్నాలజీ ఉంది, ఎక్కడ కూడా పాడు కాకుండా. ఎవడు కోనికి ఇసుక డబ్బులు మిగిలితే చాలని కాంట్రాక్టర్ నా కొడుకులు వచ్చేది. ఈ రకంగా రైతుల కడుపు కొట్టేది, పోయేది, వాళ్ళ బిల్లు వస్తే చాలు. దాంట్లో ఏం చేశారంటే ఇక్కడ అన్ని రకాలుగా అటు ఇటు కట్ట తూముకు జాయిన్ కావాలంటే అక్కడ కొంతవరకు మరి తడి తడిగా ఉన్నటువంటి ఒక బంక మట్టి మాదిరి, అదే రకంగా మిక్చర్ ఆఫ్ వెట్గా ఉన్నటువంటి దాంతో దాన్ని కన్సాలిడేట్ చేయాలి జాయినింగ్ ప్లేస్లో.
అన్న ఎన్ని పెట్టుకున్నా చెయ్యి కొంచెం.
వీళ్ళు ఏముంది ఇవన్నీ చేయాలంటే డబ్బులు మిగులవు కాబట్టి యాదో మట్టి తోలుకొని తవ్వేది, అది తీసుకొచ్చి ఈ జాయినింగ్ ప్లేస్లో వేసేది, కొట్టుకొని వెళ్ళిపోయారు బిల్లులు. దీంట్లో ప్రధానంగా ఈ తాలూకా నాయకులు, ఆనాడు రాజ్యమేలిన నాయకులు చలకనూరులో మరి వాళ్ళు కూడాను పర్సంటేజీలు తిన్నారు ఆ రోజు 2018లో. వెరీ సారీ టు సే, రాయలసీమకు చెరువులు ఎంత మరి ముఖ్యమో నేను చెప్తూనే వచ్చాను మొదటి నుంచి కూడా. ముందు చెరువుల మీద కాన్సన్ట్రేట్ చేయండి, తర్వాత పెద్ద ప్రాజెక్టుల మీద. చెరువులే జీవనాధారం అని చెప్పి నేను మొదటి నుంచి చెప్తూ వస్తున్నా. పొద్దున్నే నేను మరి ఇంజనీర్ గారిని కూడా నేను ఫోన్లో మాట్లాడినాను. మాట్లాడి తొందరగా చేయాలండి అంటే రింగ్ బండ్ ఒకటి తయారు చేస్తాము, దానికి ఒక 25 లక్షల రూపాయలతో ప్రపోజల్ పెట్టాము. కానీ టెక్నికల్ రీజన్స్తో ఇది గవర్నమెంట్కి పోవాలి, గవర్నమెంట్ నుంచి రావాలి అని వారు చెప్పారు. ముందు ఇది అంత మొత్తం ఖాళీ అయితే కానీ ఇప్పుడేం చేయలేరు, ఆ తర్వాతనే రింగ్ బండ్ వేసేది. అది తాత్కాలికమే, రింగ్ బండ్ అనేది టెంపరరీ స్టాప్ గ్యాప్ అరేంజ్మెంట్ అది. ఈరోజు దాదాపుగా ఈ యొక్క చెరువుకు ఎన్నడూ లేని విధంగా సెంట్రల్ ఫండ్స్ కూడా RRRలో 7 కోట్ల రూపాయలు శాంక్షన్ అయినాయి. 7.5 క్రోర్స్ ఎప్పుడు లేదు. ఒక చెరువుకు 7.5 కోట్లు దరిదాపుగా కేంద్ర ప్రభుత్వం నిధులు వచ్చాయి. దీంట్లో ఎంపీ గారు శబరమ్మ గారి యొక్క పాత్ర కూడా ఎంతో ఉంది. ఆమె ప్రెషర్ పెట్టడం కూడా RRRలో మనకు 7.5 అవి టెండర్లు పిలుస్తారు. నేను ఇంజనీర్ గారికి అందరికీ చెప్పేది ఏమంటే, ఆ టెండర్లు పిలిచినప్పుడు అల్లటప్ప నా కొడుకులను అవాయిడ్ చేయండి, మీరు దయచేసి క్వాలిటీ కంట్రోల్ చేయండి. మనం ఎన్ని కష్టపడి తెచ్చినా కూడా మధ్యన కొట్టుకుపోతున్నారు ఈ నా కొడుకులు. అంత కాంట్రాక్టర్లు అంత మనను దయ్యాలై పట్టుకున్నాయి ఈ తాలూకాను. ఈ కాంట్రాక్టర్ నా కొడుకులు దయ్యాలు ఇవి. మన దయ్యం బట్ట మనకు పట్టారు ఈ పిశాచాలు. పిశాచాలు పట్టడం వల్లే ఇట్లా జరుగుతూ ఉంది. నేను ఒకటే చెప్తున్నా, ఇంజనీర్స్ ఇక్కడే ఉన్నారు కాబట్టి వారు పాపం ఆందోళనకు గురే ఇక్కడే ఉంటున్న పొద్దున్న నుంచి ఈయనే ఉన్నారు. వారు ఎట్లా చేద్దాం, ఏమి లేదు. నా అనుభవంతో చెప్తున్నా, ఈ నీళ్ళని డ్రైన్ అవుట్ కావాల్సిందే, రింగ్ బండ్ ఏర్పాటు చేయాల్సిందే. దాంట్లో ఎంపీ గారితో కూడా మాట్లాడిస్తాను, సీఎంతో తొందరగా దీని మీద ఒక దీనికి రమ్మని చెప్పి. RRR వస్తే మనకు అడ్వాంటేజ్ ఏముంటుందంటే ఇది బాగా అవుతుంది. తర్వాత కాలువలు లేవు, చెరువుకు పిల్ల కాలువలు లేవు, మరి పొలాలకు ఫీల్డ్ ఛానల్స్ లేవు. ఆ 7.5 కోట్లతో ఫీల్డ్ ఛానల్స్ అన్ని పక్కడబందీగా తయారు చేసేదానికి అవకాశం ఉంది. ఇంకా ఇంజనీర్ల మీదనే ఆధారపడి ఉంది. ఫండ్స్ అయితే అంత ఒక నెల లోపల మీరు టెండర్లకు కూడా వెళ్తున్నారు. వెళ్తే టెండర్లలో దీన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. ఈ దొంగ కొడుకులు ఏం చేస్తారు మొత్తం మీద ఇక్కడ కూడా ఇప్పుడు కాంట్రాక్టర్లు వచ్చారు. అది ఏదో 26% లెస్ చేసుకొని ఇదంతా మనకు పీడ. మన వాళ్ళు కానీ ఓర్వకల్లు మండలం నుంచి పిలుచుకొస్తున్నారు ఎన్ఆర్జీఎస్ పనులకు కానీ ఇటువంటి పనులకు కానీ కమిషన్లు తీసుకొని చేపిస్తూ ఉన్నారు. నాసిరకం పనులన్నీ. వీళ్ళంతా ఎవరు కాదు దుర్మార్గులు, మన ప్రజాద్రోహులు, రైతు ద్రోహులు ఎవరు అంటే కాంట్రాక్టర్లే. వీళ్ళను నియంత్రించే బాధ్యత నేను రిక్వెస్ట్ చేస్తున్నాను మన ఇంజనీర్ల వీరికి, చాలా జాగ్రత్తగా చేయించండి, ఒక్క పైసా కూడా వేస్ట్ చేయొద్దు. మనము క్వాలిటీ మెయింటైన్ చేయాలి. ఇది రైతులకు సంబంధించింది. రాత్రి భవన్లు పనిచేసిన గిట్టడంలే. నేను ఒక రైతునే, వ్యవసాయం చేసేవాడు పిచ్చోడు అనే స్థాయికి వచ్చింది ఈనాడు. రైతుల ఇళ్ళకు పిల్లలు కూడా ఇవ్వడంలే. అంతా నష్టమే, అంతా నష్టమే, గిట్టుబాటు ఉండదు. ఇప్పుడైతే బాగానే ఉంది రేటు మొక్కజొన్న.